హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి అయితే meal maker curry అనేది అయితే ప్రిపేర్ చేశాను. ఊకే చేస్తూ ఉంటాము కదా, ఎప్పుడు ఒకే స్టైల్లో చేస్తే అంత తినబుద్ధి కాదని చెప్పేసి అయితే ఈసారి కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మిల్ మేకర్ అనేది అయితే పావు కేజీ వరకు అయితే తీసుకున్నాను. 2 పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసి తీసుకున్నాను. 3 పెద్ద సైజ్ టమాటోస్ కట్ చేశాను. అలాగే పుదీనా, కరివేపాకు. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకొని 2 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి వేసుకొని బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. వాటర్ వేసినాక మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచారంటే వాటర్ మంచిగా వేడైన తర్వాతకి ఇందులోకి అయితే మిల్ మేకర్ అనేవి అయితే యాడ్ చేసుకున్న తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఈ మిల్ మేకర్ని హాట్ వాటర్లో ఉంచారంటే కొంచెం మెత్తబడతాయి అన్నమాట. సో మనకు కొంచెం మెత్తబడినట్టు తెలిసినాక ఒక గిన్నెలోకి అయితే మొత్తం తీసేసుకోవాలి.
మెత్తబడుతుంది అని చెప్పేసి పడుతుంది కదా. సో ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను.
నెక్స్ట్ అదే గిన్నెలో కొన్ని కూల్ వాటర్ అనేవి యాడ్ చేసుకొని ఈ విధంగా చేతితో అన్నారంటే అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అనేవి వెళ్ళిపోతాయి అన్నమాట.
నెక్స్ట్ అదే గిన్నెలోకి కూల్ వాటర్ అనేవి అయితే యాడ్ చేసి ఇందులో ఎక్స్ట్రా వాటర్ అనేది అయితే కొంచెం ఈ విధంగా చేతితోని నలిపారంటే ఎక్స్ట్రా వాటర్ అనేది అంతా వెళ్ళిపోతుందన్నమాట.
సో మనం వేడిగా అట్లనే ఉంచితే ఏంటంటే మరీ బాగా మెత్తబడి టేస్ట్ అంతా మంచిగా అనిపించదు అని చెప్పేసి అయితే కొన్ని కూల్ వాటర్లో మీల్ మేకర్ యాడ్ చేసి అయితే ఈ విధంగా తీసారంటే మీల్ మేకర్ కొంచెం సాఫ్ట్గా అవుతాయి అన్నమాట.
ఈ విధంగా కూల్ వాటర్ వేసి చేయడం వలన ఏంటంటే మరీ మెత్తగా కాకుండా పీస్ అనేది కొంచెం అటు ఇటు కాకుండా మంచిగా సాఫ్ట్గా ఉంటుందని చెప్పేసి అయితే కూల్ వాటర్లో వేసి తీయాలన్నమాట. చూడండి, పీస్ అనేది ఈ విధంగా కొంచెం స్పాంజ్ లాగా ఉంటే సరిపోతుంది అన్నమాట.
సో చూడండి, మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉంటే కర్రీ టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది.
మరి ఎక్కువ గట్టిగా ఉన్నా అంత కర్రీ బాగుండదు కదా, కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి.
నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాతకి ఇందులోకి అయితే నేను మీల్ మేకర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అయితే అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మీల్ మేకర్ అనేది అయితే వేసుకుంటున్నాను.
మీకు కావాలి అంటే ఈ విధంగా ఫ్రై చేసుకుంటే డైరెక్ట్ కర్రీలో అయినా వేసుకొని అనుకున్నా బాగుంటుంది.
సో ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అయితే చిటికెడంతా పసుపు అనేది యాడ్ చేసుకొని కొంచెం మీల్ మేకర్ ఫ్రై అయితే బాగుంటుందని చెప్పేసి అయితే ఫ్రై చేస్తున్నాను.
కొంచెం ఈ విధంగా ఫ్రై చేస్తే ఏంటంటే బాగుంటుంది, కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. సో ఇందులోకి కొంచెం అంటే చిటికెడంత పసుపు వేసుకొని అయితే లో ఫ్లేమ్ పైన ఈ మీల్ మేకర్ అనేది కొంచెం ఫ్రై అయ్యి మనకి కలర్ చేంజ్ అయ్యేంతసేపు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
కొంచెం మనకి meal maker కలర్ చేంజ్ అయ్యేంతసేపు అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోవద్దండి. కొంచెం మనకు కలర్ చేంజ్ అయినట్టయితే అవుపిస్తుంది కదా.
సో ఇక్కడ మీరు చూసినట్టయితే చూడండి, ఫస్ట్ వేసిన దానికి ఇప్పుడైతే కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా.
సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అన్నమాట. మిల్ మేకర్ ఈ విధంగా ఫ్రై చేస్తే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ మిల్ మేకర్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అయితే అందులోకి 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 2 బగారా ఆకులు, ఒకటి దాల్చిన చెక్క, 3-4 మిరియాలు, అలాగే జీలకర్ర, 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే పోపులో ఫ్లేవర్ కోసం పుదీనా అనేది యాడ్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్ స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని అయితే అందులోకి 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని 2 బగారా ఆకులు, ఒకటి దాల్చిన చెక్క, 2-3 మిరియాలు, అలాగే జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం పుదీనాకునైతే వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేయాలి.
కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో ఆనియన్ ప్యూరీని అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యూరీ అంతా ఫ్రై అయ్యేంతసేపు మంచిగా మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
సో సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఏంటంటే హై ఫ్లేమ్లో అయితే ఎట్టి పరిస్థితులు పెట్టకండి, అంత మాడితే మనకు టేస్ట్ అనిపించని చెప్పేసి అయితే సిమ్లో ఒక 10 మినిట్స్ పాటు ఉంచారంటే మంచిగా ఫ్రై అయిపోతాయి.
మరీ ఎక్కువ టైం అయితే అవసరం లేదు. సో చూడండి, ఇక్కడ ఒక 10 మినిట్స్ తర్వాతకైతే చూడండి మనకి మంచిగా ఫ్రై అయ్యి అయితే కొంచెం ఆయిల్ సపరేట్ అయినట్టు, ప్లస్ మనం వేసిన ప్యూరీ అంతా దగ్గరికి వచ్చిందని తెలుస్తుంది కదా.
సో చూడండి, 10 మినిట్స్ తర్వాతకైతే మంచిగా ఫ్రై అయిపోయింది కదా, మనకి ఆయిల్ సపరేట్ అయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి అయితే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ salt, 2 table spoon వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon garam masala, half table spoon వరకు ధనియా పౌడర్ వేసుకొని ఈ స్పైసెస్ని కాస్త ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 table spoon కారం, 2 టేబుల్ స్పూన్ వరకు.
సో మనం ఈ విధంగా వేస్తే తొందరగా మాడిపోతాయి కదా అని చెప్పేసి ఇందులోకి అయితే కొద్దిగా అంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ విధంగా కొంచెం వాటర్ యాడ్ చేయడం వలన ఏంటంటే ఆ టమాటా ప్యూర్లో ఈ మసాలాలు మంచిగా ఫ్రై అయ్యి ఎక్స్ట్రా ఫ్లేవర్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్ అనేవి యాడ్ చేసుకొని ఆ మసాలా పేస్ట్ని మొత్తం మిల్ మేకర్కి పట్టించాలి 2 మినిట్స్ పాటు. నెక్స్ట్ ఇందులోకి అయితే గ్రేవీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడనైతే హాఫ్ కప్పు వరకు అనేది అయితే వాటర్ యాడ్ చేశాను. నాకైతే ఈ కన్సిస్టెన్సీలో అయితే సరిపోతుందన్నమాట. సో మూత పెట్టుకొని అయితే ఒక మిడిల్ ఫ్లేమ్ పైన ఒక 5 మినిట్స్ వరకు ఉడికించారంటే మనకి మిల్ మేకర్ అనేది చక్కగా ఉడికిపోతాయి. ఆ మిల్ మేకర్కి కూడా మనకి మసాలా అనేది మంచిగా పట్టి కొంచెం గ్రేవీ ఏంటంటే చిక్కగా వస్తుందన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీలో ఏమైనా ఉప్పు కారాలు తక్కువైతే మీరు అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు ఉంచారంటే సరిపోతుందన్నమాట. సో మన yummy yummy meal maker curry అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూడండి, చూస్తేనే నోరూరిపోయేలాగా ఉంది కదా. ఈ విధంగా ఎవరైనా ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేయండి. ఈజీ ప్రాసెస్లో ప్లస్ తొందరగా అయిపోతుందన్నమాట. సో I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.